చరణ్ ఏమో కాలేజ్కి వస్తాడు తన కారులో, ఇక పల్లవి ఏమో సైకిల్ మీద కాలేజ్కి వస్తుంది. ఇక కాలేజ్కి వచ్చాక చరణ్ ఏమో చూస్తూ ఉంటాడు. సైకిల్ మీద వచ్చిన పల్లవిని చూసి మొహం తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చరణ్. ఇక అప్పుడు పల్లవి అనుకుంటుంది, నన్నే చూసి మొహం తిప్పుకొని వెళ్ళిపోతావా, ఆగు నీ పని చెప్తాను అని చెప్పి పల్లవి అనుకుంటుంది మనసులో. ఇక చరణ్ అలా కాలేజ్ లోపలికి వెళ్తూ ఉంటే ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది పల్లవి అందరికీ వినిపించేలాగా. ఇక అక్కడ కొంచెం దూరం నుంచి ఇదంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది సుమలత. ఇక ఏమండి ఏమండి అని చెప్పి పల్లవి ఇలా పిలుస్తూ ఉంటే చరణ్ ఏమో అటు ఇటు చూస్తూ, ఏయ్ ఏంటి ఏమండి ఏమండి అని పిలుస్తున్నావేంటి, పిచ్చా నీకు, ఎప్పుడు చరణ్ అనేగా పిలుస్తావు, అలాగే పిలు అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు పల్లవి, అంటే మనిద్దరం కాబోయే భార్య భర్తలం కదండి, భర్తని పేరు పెట్టి ఎవరు పిలవరు కదా, మన భారతదేశంలో మనం వైఫ్ ఏమో భర్తని ఏమండి అనే కదా పిలిచేది అనగానే, ఏయ్ నేను నిన్ను పెళ్లి చేసుకోను, నాకేం అవసరం అని చెప్పి అంటాడు చరణ్. మీరు అలా అన్నా అటు పెద్దవాళ్ళు మీ పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళు మాట్లాడేసుకున్నారు కదా, ఖచ్చితంగా మీరు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే, మీకు వేరే ఛాన్స్ లేదు అని చెప్పి అంటుంది పల్లవి. ఏంటి ఎవరు ఏం చెప్పినా కూడా నీ మెడలో నేను తాళి కట్టేదే లేదు అని చెప్పి అంటాడు చరణ్. అబ్బా నువ్వు నన్ను కాదని వేరే అమ్మాయిని చేయ చేసుకోగలుగుతావా, నేను ఊరుకుంటానా అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఆ తర్వాత చరణ్ అంటాడు, ఇక నుంచి నేను రోజు దేవుడి గుడికి వెళ్ళాల్సి వస్తుంది, గుడికి వెళ్తాను రేపటి నుంచి అనగానే, ఎందుకు మన కాపురం బాగుండాలని మొక్కుకుందామని వెళ్దాం అనుకుంటున్నావా అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే, అబ్బే కాదు దేవుడా, ఈ బండదాని నుంచి ఎలాగైనా నా పెళ్ళి తప్పించు అని వేడుకోవడానికి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటాడు. లాయ్ ఏయ్ ఏంటి పిచ్చి పిచ్చిగా ఉంది అని చెప్పి చరణ్ పల్లవి ఇద్దరు ఇలా కోరుకుంటావా అని చెప్పి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక అక్కడికి ఇటు చంటి గీత గుండమ్మ వస్తారు. ఏంటి కాలేజ్లో బయట ఎక్కడ చూసినా మీ ఇద్దరు గొడవేనా అని చెప్పి అనగానే, ఎవరైనా చూస్తే బాగోదు కదా అని చెప్పి ఇటు అంటూ ఉంటాడు చంటి కూడా. ఆయన వదిన్ని అలా ఎందుకు ఏడిపిస్తున్నావు అన్నయ్య అని చెప్పి చంటి అంటాడు. అవును భారతి గారు అది తప్పు, ఇలా గొడవ పడుతూ ఉంటే అందరూ ఏమనుకుంటారు అని చెప్పి గీత కూడా అంటుంది. ఏంటి వదినా మరిది గారా ఏంటిది అని చెప్పి అనగానే అప్పుడు చంటి, అవునన్నయ్య మరి నువ్వు పల్లవిని పెళ్లి చేసుకుంటే పల్లవి నాకు వదినే కదా అని చెప్పి అనగానే అని చెప్పి చరణ్ చూస్తూ ఉంటాడు. ఇక గీత ఏమో మరి పల్లవి నాకు చెల్లి లాంటిది, అందుకే నా చెల్లిని మీరు పెళ్లి చేసుకుంటే మీరు నాకు అయ్యేది మరిది గారే కదా అని చెప్పి అనగానే, మేడం ఏంటిది అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు గుండమ్మ, అంతే చరణ్, ఎవరికి ఎవరు రాసి పెట్టున్నారో తెలియనే తెలీదు, చూడు మీ ఇద్దరికి ఆ దేవుడు రాసి పెట్టాడు, అందుకే ఇలా అవుతుంది మీ పెళ్ళి, సర్లేండి పదండి ఇక్కడి నుంచి వెళ్దాము అని చెప్పి చంటి గీత గుండమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ లోపల అక్కడికి అక్షిత అలాగే ఇటు భువన వస్తారనమాట. ఏంటి మీ గొడవ ఏమైంది అని చెప్పి అనగానే, అదంతా ఎందుకు, మా భార్య భర్తలో రకరకాలు ఉంటాయి, మీకేంటి మీకు చెప్పాలా అని చెప్పి అంటుంది పల్లవి. ఏ ఏంటి భార్య భర్తలు, చంటి చరణ్ ఏమన్నా నీ మెడలో తాళి కట్టాడా అని చెప్పి అడుగుతుంది భువన.
కడతాడు త్వరలో, అప్పుడు పెళ్ళి అయిన తర్వాత భార్యనే కదా, కాబోయే భార్యని ఇప్పుడు నేను అని చెప్పి అంటుంది పల్లవి. చరణ్ ఈ పల్లవి ఇలాగ మాట్లాడుతుంది, రా వెళ్దాము అని చెప్పి చరణ్ చేపట్టుకొని భువన వెళ్ళబోతూ ఉంటే ఇక భువన చేయి విధులు కొడుతుందనమాట ఇటు పల్లవి. చూడు, నా భార్య నా కాబోయే భర్తతోని నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటుంది నీకు అని చెప్పి అంటుంది పల్లవి. ఏ ఏంటి ఏంటి ఏం చేస్తున్నావు భువనని అని చెప్పి ఇటు చరణ్ కూడా అంటాడు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, చూడు చరణ్, నీ మీద నాకు ఎటువంటి డౌటు లేదు, నువ్వు ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేయి, ఆడవాళ్ళతో అయినా ఫ్రెండ్షిప్ చేయి, కానీ ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది కదా, ఆ లిమిట్ క్రాస్ చేసావనుకో అని చెప్పి అనగానే ఆ క్రాస్ చేస్తే ఏంటంట ఇప్పుడు అని చెప్పి అంటాడు చరణ్. ఏంటి చెప్తాను ఇట్రా చెవులో అని చెప్పి పల్లవి చెవులో ఏదో చెప్తూ ఉంటుంది చరణ్కి. ఇక చరణ్ ఏమో షాకింగ్ అలా చూస్తూ ఉంటాడు. సో గుర్తుందిగా అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. నేను వెళ్తాను ఇక్కడి నుంచి అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి ఆ పల్లవి ఏం చెప్పింది చెవులో చరణ్కి అనగానే, ఏమో ఏం చెప్పిందో మొత్తానికి చరణ్ని కంట్రోల్లో పెట్టింది అని చెప్పి అంటుంది అక్షిత. ఆ తర్వాత సుమలత దగ్గరికి వస్తారనమాట అక్షిత అలాగే భువన. ఏంటంటే ఇది, ఆ పల్లవి ఏంటి, నా కాబోయే భర్త అని చెప్పి ఏమండి ఏమండి అని చెప్పి కాలేజ్ మొత్తం అందరికీ తెలిసేలాగా ఇలా మాట్లాడుతుంది ఏంటంటీ అని చెప్పి అనగానే, ఏం చేయమంటావు అసలు ఇరుక్కుపోయినట్టయింది. ఆ పోలీసులు ఫోన్ చేసేసరికి చరణ్ దొరికాడు ఇలాగా అక్కడ హోటల్లో అని చెప్పి అనగానే నువ్వే ఉన్నావు అని చెప్పి అనుకొని కమిట్ అయిపోయాను లవర్స్ అని చెప్పి, ఇక కమిట్ అయ్యేసరికి ఇక నేను మాట వెనక్కి తీసుకోలేక ఇక వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తానని ఒప్పుకోవాల్సి వచ్చింది. అటు చూస్తే గుండమేమో ఆడపిల్ల జీవితం అని చెప్పి, ఇటు చూస్తే అత్తగారేమో కోడలు అవ్వాల్సిందే పల్లవి అని చెప్పి పట్టుబట్టారు. ఇక ఎవరిని ఏమీ చేయలేక మాట వెనక్కి తీసుకోలేక ఇక ఒప్పుకోవాల్సి వచ్చింది అని చెప్పి అంటుంది సుమలత. మరి ఏంటంటే నా సంగతి ఇప్పుడు అంటే ఆ పల్లవిని పెళ్లి చేసేసుకు అంటే కోడలుగా అంగీకరించినట్టేనా, చరణ్కి పల్లవికి పెళ్లి చేస్తారా అని చెప్పి అడుగుతుంది భువన. మరి మాట ఇచ్చారు కదా ఆంటీ అని చెప్పి ఇటు అక్షిత కూడా అడుగుతుంది. అప్పుడు సుమలత, మాట ఏముంది, ఇస్తానే ఉంటాం కదా, టైంకి తగ్గట్టు మనం మార్చుకోవడమే, ఏదో ఒకటి చేసి ఆ రోజు ఈసారి ఆ పల్లవిని చూడు ఏం చేస్తానో అని చెప్పి అంటూ ఉంటుంది. అసలే ఆ గుండమ్మ నా పరువు తీసేసింది, కాలేజీలో ఫీజు పెంచానని చెప్పి కోర్టు దాకా ఎక్కి, ఇటు చూస్తే పల్లవి ఏమో ఈ రకంగా అవమానించింది, వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఈ లోపల అక్కడికి గుండమ్మ వస్తుంది. ఇక గుండమ్మని చూడగానే ఒకసారిగా ఈ ముగ్గురు షాక్ అయిపోతారు. ఇక గుండమ్మ వచ్చి ఏంటి మీ ఇద్దరు ఇక్కడున్నారు అని చెప్పి అడుగుతుంది అక్షిత భువనని. అప్పుడు సుమలత, నేనే వాళ్ళని పిలిచాను, మీరు క్లాస్కి వెళ్ళండి అని చెప్పి సుమలత అక్కడున్న అక్షిత భువనని పంపించేస్తుంది. అయితే గుండమ్మ వీళ్ళ మాటలేం విందనమాట. ఇక గుండమ్మ క్యాజువల్గా మాట్లాడుతుంది సుమలతతోని, మేడం మీతో ఒక మాట మాట్లాడాలి అంటే, ఏం లేదు, ఇలాగా మీరు కాలేజ్ ఫీజు పెంచారు కదా, మీ పరువే పోకూడదు అని చెప్పి నేను అలా ధర్నా చేశాను. అంటే ఇప్పుడు బయటకి అందరికీ తెలిసి మీ పరువే కదా పోతుంది, ఇలా కాలేజ్ ఫీజు ఈ రకంగా వసూలు చేస్తున్నారని, అందుకే అలా చేయాల్సి వచ్చింది. మీ మీదేమీ కోపం లేదు, మేము కావాలని అయితే ఏం చేయలేదు, అర్థం చేసుకుంటారని. అయినా ఇదే కాదు పల్లవి విషయం కూడా మాట్లాడదామని, అంటే పల్లవి చాలా మంచి అమ్మాయి అండి, చరణ్ అంటే చాలా ఇష్టం. ఇక ఇష్టపడిన చరణ్ని పెళ్లి చేసుకుంటే తను ఇంకెంత బాగా చూసుకుంటుంది. ఇవి వరకు మన కాలేజీని కూడా చాలా కష్టాల నుంచి కాపాడింది పల్లవి. అదంతా గుర్తుపెట్టుకొని పల్లవిని బాగా చూసుకోండి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది గుండమ్మ. అప్పుడు సుమలత, అయ్యో ఇవన్నీ నువ్వు చెప్పాలా గుండమ్మ, నేను ఈ కోర్టు విషయం ఇదంతా ఎప్పుడో మర్చిపోయాను, నువ్వే గుర్తుపెట్టుకున్నట్టున్నావు. ఇక పల్లవి విషయం అంటావా, తను మంచి అమ్మాయి, ఇక చరణ్తో ఏ అమ్మాయి కనిపించినా నేను పెళ్లి చేసేదాన్ని. ఇప్పుడు పల్లవి అలా దొరికింది కాబట్టి పల్లవికి ఇచ్చి చరణ్ని పెళ్లి చేస్తాను. ఇక పల్లవి మీద నాకేమీ కోపం లేదు, ఓకేనా సుమలత చెప్పడంతో సరే మేడం అని చెప్పి అక్కడి నుంచి గుండమ్మ వెళ్ళిపోగానే ఇక అప్పుడు సుమలత అనుకుంటుంది, మీరు చేయాల్సింది చేసి నన్నేమో కోపం పెట్టుకోవద్దు, నార్మల్గా ఉండు అని చెప్తావా, నీకు ఆ పల్లవికి ఎలా బుద్ధి చెప్తానో చూడు అని చెప్పి అనుకుంటుంది మనసులో. మరోపక్క పల్లవి క్లాస్లోకి వెళ్ళగానే ఇక క్లాస్లో మిగతా స్టూడెంట్స్ అంతా కూడా హే అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఈ లోపల అక్కడికి వస్తాడనమాట చరణ్ కూడా. కాబోయే భార్యాభర్తలు అని చెప్పి ఇక అందరూ అంటూ కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఏ ఏంటి ఈ పల్లవి చెప్పిందంతా అబద్ధం, నేనేమి తన్ని పెళ్లి చేసుకోవట్లేదు, నాకు తనకి ఏం సంబంధం లేదు అన్నట్టుగా చెప్తూ ఉంటాడు చరణ్. అవును అయినా ఇటు ఇదంతా అనౌన్స్ చేసినంత మాత్రాన వాళ్ళిద్దరికీ పెళ్ళైపోయినట్టేనా ఏంటి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది భువన కూడా. అప్పుడు పల్లవి అంటుంది, చరణ్కి నాకు ఇదివరకే ఎప్పుడో పెళ్ళైపోయింది అని చెప్పి అనగానే ఏంటి అని చెప్పి షాకింగ్గా చరణ్ చూస్తూ ఉంటాడు. అదేంటన్నయ్య ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు అని చెప్పి చంటి కూడా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఎలా ఎలా అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి చెప్తుంది, ఇప్పుడు చరణ్కి ఇష్టమైంది ఏంటి ఫీల్డ్ మ్యూజిక్, మ్యూజిక్లో ఏంటి చరణ్ ప చరణం పల్లవి రెండు కలిపితేనే కదా పాట, సో మేమిద్దరం ఆ రకంగా మా ఇద్దరికి ఎప్పుడూ పెళ్ళైపోయినట్టే అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అందరూ షాక్ అవుతారు. ఈ లోపల లెక్చరర్ రాగానే కూర్చోండి కూర్చోండి అని చెప్పి అనగానే అందరూ ఎవరి బెంచ్లో వాళ్ళు కూర్చుంటారనమాట. ఇక ఇక అప్పుడు చరణ్ ఏమో నేను పక్కన కూర్చోను అని చెప్పి పల్లవి పక్క నుంచి లేచి వెళ్ళబోతూ ఉంటే ఏంటి ఎక్కడికి వెళ్ళేది అని చెప్పి చరణ్ని పక్క బెంచ్లోకి వెళ్ళనీయకుండా పల్లవి ఏమో తన కాలు పెట్టి చరణ్ షూ మీద పెట్టేసి నొక్కేస్తూ ఉంటుంది. ఏంటి వెళ్ళలేకపోతున్నానేంటి అని చెప్పి చరణ్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళలేవుగా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఏ ఎందుకు అని చెప్పి కిందకి చూడగానే ఏంటి నీ బండకాలేసి నా షూ మీద పెట్టావు అందుకే లేవలేకపోతున్నాను, రోడ్ రోలర్లా ఉన్నావు తీ కాలు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. తీయనుగా అని చెప్పి అంటూ ఉంటే తీస్తావా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు చరణ్. తీయను అని చెప్పి అంటే సరే మా తల్లి ఎక్కడికి వెళ్ళనులే అనగానే నేను తీస్తే నువ్వు వెళ్ళిపోతావు అని చెప్పి అంటుంది పల్లవి. వెళ్ళనని చెప్తున్నా కానీ నీకు దండం పెడతాను అని చెప్పి చరణ్ అనగానే ఇది వెనక బెంచ్లో ఉన్న భువన ఇటు అలాగే అక్షత చూస్తూనే ఉంటారు. ఇక సరే అని చెప్పి పల్లవి కాలు తీసేస్తుంది. పండమొందానా అని చెప్పి ఇక సార్ చెప్తుంది, రాసుకుంటూ ఉంటారు. ఇది అసలు మామూలుది కాదు, ఎలా చేస్తుందో చూడు చరణ్ని అని చెప్పి భువన అంటుంది అక్షితతోని. అసలు దీన్ని ఇలా కాదు, దీన్ని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఈలోపు పల్లవి ఏమో చరణ్ పల్లవి అని చెప్పి లవ్ సింబల్ వేసి పల్లవి తన బుక్లో చరణ్కి చూపిస్తూ ఉంటే ఏంటి ఇది నువ్వు చేసే పని అని చెప్పి గట్టిగా చరణ్ లేచి అరుస్తాడు. ఇక లెక్చరర్ ఏమో బోర్డు మీద రాస్తూ ఏ చరణ్ ఏమైంది ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటే సార్ పగటి కలలు కంటున్నట్టున్నాడు అని చెప్పి అనగానే పల్లవి ఏంటి క్లాస్లో కలలా కూర్చో అని చెప్పి సార్ అనగానే ఇక పల్లవి అలా కామెంట్ చేసేసరికి చరణ్ ఏమో కోపంగా చూస్తూ ఉంటాడు. అయితే ఇటు వెనక బెంచ్లో ఉన్న భువన ఈ పల్లవికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక పల్లవి చున్నీని మెల్లగా పల్లవి గమనించకుండా తన బెంచ్కి కట్టేస్తుందనమాట. పల్లవి లేచి క్లాస్ అయిపోగానే బయటికి వెళ్ళాలని ట్రై చేస్తున్నప్పుడు ఇక చున్నీ కట్టేసి ఉంటుంది కాబట్టి బోర్ల పడుతుంది, మూతి పగులుతుంది, దీన్ని దీనికి ఇలాగే బుద్ధి చెప్పాలి అని చెప్పి అక్షితకు చెప్పి మరీ చున్నీ ముడితే ముడేస్తుందనమాట భువన. అయితే ఇక క్లాస్ అయిపోతుంది. సార్ వెళ్ళగానే పల్లవి లేచి నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్షిత భువన షాకింగ్గా చూస్తూ ఉంటారు, ఏంటి చున్నీ కట్టేసా కదా అలా ఎలా వెళ్ళిపోతుంది అని చెప్పి. అయితే భువన కాలు బయటికి పెట్టడంతో భువననే రివర్స్లో కింద పడి మొహం పగలగొట్టుకుంటుందన్నమాట. ఇక అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి వెనక్కి వచ్చి ఏంటి భువన చూసుకోవాలి కదా, మూతి పగిలిందా అని చెప్పి అడుగుతుంది. ఏ ఏంటా వెటకారం అని చెప్పి చరణ్ అడుగుతాడు. అయ్యో వెటకారం కాదు, కింద పడింది కదా ఏమైనా అయిందా అని అడుగుతున్నాను అని చెప్పి అనగానే ఇక చరణ్ సరే భువన జాగ్రత్త అని చెప్పి ఇక అందరూ వెళ్ళిపోతారనమాట. ఇక క్లాస్లో ఇటు పల్లవి, అక్షిత, భువన ఉంటారు. ఇక పల్లవి అంటుంది, ఇందాక నువ్వు నా చున్నీ కట్టడే నేను చూశాను భువన, కొంచెం ట్రెండ్ మార్చాలి, మరి ఏంటి చిన్న పిల్లల్లాగా పిచ్చి పిచ్చి ఐడియాలు, నువ్వు నా చున్నీ కట్టేసావని చూశాను, అందుకే నిన్న పెన్ను కింద పడినట్టు పడేసి నేను ఒక తాడుతోని నీ కాలు అటు బెంచ్ కేసి కట్టాను, అందుకే తట్టుకొని పడ్డావు అనమాట. పిచ్చి పిచ్చిగా ఇలా చేసావనుకో ఇలాగే ఉంటుంది, ఓకేనా, నాతో పెట్టుకోకే అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జరిగింది అంతా కూడా వచ్చి సుమలతకు చెప్తూ ఉంటారు భువన అలాగే అక్షిత. ఇక అప్పుడు సుమలత అంటుంది, అసలు మీరు ఎదిగారు, అసలు ఆ పల్లవిని ఆ మాత్రం మీరు ఏడిపించడానికి ఏదో ఒకటి చేయలేరా, దాన్ని తక్కువగా చూపించడానికి అని చెప్పి సుమలత తిడుతూ ఉంటే అప్పుడు అక్షిత ఆ పని చేద్దామని భువన చేసింది, కానీ రివర్స్లో భువనకే పడింది షాటు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఆ పల్లవిని ఏదైనా చేసి అవమానించాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత కూడా. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.